Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ శారీకి నేను ఇంకొక న్యూ మోడల్ శారీ టాజిల్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇలాగా Sliding arch వేస్తున్నాను. సో ఈ శారీ కుచ్చు అనేది ఈ వీడియోలో ఎలాగా వేసుకోవాలనేది నేను మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ ఈ టాజిల్స్ మనం వేసుకోవడానికి శారీలో మ్యాచ్ అయ్యే సిల్క్ థ్రెడ్ని తీసుకున్నాను. అది వచ్చేసి నేను 7 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. అవి కాకుండా వీటి మధ్యలో యూజ్ చేయడానికి ఇవి 4 mm పర్ల్స్ అనమాట. ఈ 4 mm పర్ల్స్ని యూజ్ చేస్తున్నాను. అండ్ అవి కాకుండా మనం వచ్చేసి ఇలాగ 2 mm పర్ల్స్ని కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ వచ్చేసి నేను గోల్డ్ కలర్ కాకుండా వైట్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే గోల్డ్ కలర్ అయితే మనకి తొందరగా కలర్ పోతాయి. సో ఇవి అయితే మనకి ఎక్కువ రోజులు షైన్ అవుతూ ఉంటాయి. మన కలర్ అనేవి తొందర అంటే వైట్ కలర్ పర్ల్స్ అయితే కలర్ పోవు అనమాట. సో అందుకే నేను వైట్ కలర్ యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే గోల్డ్ కానీ లేకపోతే ఇంకా రిమైనింగ్ కలర్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో స్టార్టింగ్లో వచ్చేసి మనం శారీకి నాట్ వేసుకోవాలి. సో not వేసుకోవడానికి ఫస్ట్ థ్రెడ్ని మనం నాట్ వేసుకున్న తర్వాతకి బ్యాక్ సైడ్కి గట్టిగా పట్టుకొని మనము థ్రెడ్ని తీసుకుంటే మనకి ఇలా ఒక సింగిల్ థ్రెడ్ వస్తుంది. దీన్ని ఇప్పుడు మనము ఇలాగా శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి క్రోషాని ఇలా థ్రెడ్ని తీసుకుంటే మనకు 2 థ్రెడ్స్ వస్తాయి. రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే మనకి ఇక్కడ నాట్ పడిపోతుంది. ఇలాగా 2 టైమ్స్ not వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒకసారి చూపించాను కదా, అలాగా మీరు శారీకి ఫస్ట్లో 2 టైమ్స్ not వేసుకోవాలి. నాట్ వేసుకున్న తర్వాతకి థ్రెడ్ని కొంచెం ఇలా గట్టిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాతకి ఇక్కడ మనం ఇప్పుడు బిగ్ సైజ్ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో దానికోసం ఇక్కడ ఈ బిగ్ సైజ్ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసి ఈ పర్ల్కి లాక్ అయితే వేసేస్తున్నాను. ఇలాగా పర్ల్కి లాక్ వేసిన తర్వాతకి ఈ పర్ల్ ఎక్కడి వరకు వస్తుందో డిస్టెన్స్ చూసుకొని ఎగ్జాక్ట్గా అక్కడ మనం శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి. రెండిట్లోంచి ఒకసారి మనం తీసేస్తే మనకి ఇక్కడ లాక్ పడిపోతుంది. సో ఇలా లాక్ పడిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ 5 chains, 1 2 3 4 and 5, 5 chains వేసుకోవాలి. 5 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఈ 5 చైన్స్ ఎక్కడ వరకు వస్తున్నాయో డిస్టెన్స్ చూసుకొని అక్కడ మళ్ళీ మనం క్రోషాని శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి. రెండిట్లోంచి ఒకసారి తీసేస్తే మనకి ఇక్కడ లాక్ పడిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనము ఇక్కడ ఇంకొక పర్ల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగ థ్రెడ్ని గట్టిగా పట్టుకొని ఇక్కడ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను. అగైన్ ఇక్కడ పర్ల్కి లాక్ వేసుకోవాలి.
లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఈ పర్ల్ మనకి ఎక్కడ వరకు వస్తుందో మనకి ఎగ్జాక్ట్గా డిస్టెన్స్ చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని ఇలాగ మళ్ళీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ బీడ్కి మనం లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ సేమ్ మళ్ళీ వెంటనే పక్క నుంచి మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. ఆ రెండిట్లోంచి ఒకసారి తీసేస్తే మళ్ళీ ఇంకొకసారి లాక్ పడిపోతుంది. ఇలాగ లాక్ పడ్డ తర్వాత ఇప్పుడు మనము 2 చైన్స్ తీసుకోవాలి. 1 2 2 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఇప్పుడు సింగిల్ క్రోషా తీసుకున్న తర్వాతకి దీని వెంటనే తీసుకోవాలి మనం ఇక్కడ. అంటే డిస్టెన్స్ అనేది ఎక్కువగా తీసుకోవద్దు. ఇప్పటి వరకు మనం డిస్టెన్స్ వచ్చేసి మనకి ఎంతవరకు అంటే ఉందో అంతవరకు తీసుకున్నాం కదా, దీనికి అలా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా కొంచెం డిస్టెన్స్లోనే మనం మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని మళ్ళీ బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. ఇప్పుడు 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి తీసుకున్న తర్వాతకి 2 చైన్స్, ఇప్పుడు సింగిల్ క్రోషా. ఇక్కడ మనం 2 చైన్స్ వేసుకున్నప్పుడు ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లోంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ సింగిల్ క్రోషా ఈ గ్యాప్లోంచి మళ్ళీ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇప్పుడు ఫస్ట్ టైం అయిపోయింది. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ ఇప్పుడు సేమ్ ప్రొసీజరే, సెకండ్ టైం కూడా మనము అదే సేమ్ ప్రొసీజర్ని అయితే ఫాలో అవ్వాలి. ఇప్పుడు third time single crochet, same hole అక్కడ ఫస్ట్ మనకి గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లోంచి తీసుకోవాలి థ్రెడ్ని, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. 3 టైమ్స్ అయిపోయింది. ఫోర్త్ టైం మళ్ళీ సేమ్ అక్కడ గ్యాప్లోంచి తీసుకోవాలి. మళ్ళీ 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. అగైన్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకసారి మళ్ళీ దాంట్లోంచి తీసుకోవాలి. సో మనము ఇది వేస్తున్నప్పుడు మనకు కొంచెం ఇది కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్, బట్ మనం వేసే కొద్దీ మనకి చాలా ఈజీ అనిపిస్తుంది. అండ్ మనం సింపుల్ శారీస్కి కానీ లేకపోతే పట్టు శారీస్కి కానీ అలాగా వేసుకోవాలన్నా కూడా మనం సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. సో మనము ఒకరోజు కూర్చున్నామంటే ఈ కుచ్చు అయితే అయిపోతుంది మనకి. అండ్ స్లైడింగ్ కాబట్టి మనకి లుక్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడ్డానికి కూడా శారీకి టాజిల్స్ అనేవి వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గానే ఉంటాయన్నమాట. సో నేను వీడియోస్లో ఎలాగ వేస్తున్నానో చూసుకొని మీరు సింపుల్గా ఇలా నేర్చుకొని మీ శారీస్కి మీరే ఇంట్లో అయితే వేసేసుకోవచ్చు.
ఇలాగా మనం సేమ్ దాంట్లోంచి ఒక 10 టైమ్స్ అనేవి మనం ఇలాగ తీసేసుకోవాలి. సో మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ సేమ్ అదే హోల్లోంచి మళ్ళీ థ్రెడ్ని మనం తీసుకోవాలి. రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి, ఇది ఒకసారి. ఇప్పుడు ఎన్నిసార్లు అయినాయో నేను కౌంట్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను మొత్తం 10 టైమ్స్ వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇది ఎంతవరకు వస్తుందో చూసుకొని డిస్టెన్స్, అక్కడ మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి శారీ లోపల నుంచి థ్రెడ్ని తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసేసుకుంటే లాక్ పడిపోతుంది. సో చూసారు కదా, ఇలాగా స్లైడ్ లాగా వస్తుందన్నమాట, మనం ఒక్కొక్క సైడ్కి వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం 3 చైన్స్, 1 2 3, ఇలాగా 3 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఈ 3 చైన్స్ ఎక్కడ వరకు వస్తాయో డిస్టెన్స్ చూసుకొని అక్కడ శారీని క్రోషా లోపలికి ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాతకి ఇప్పుడు శారీని నేను బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను ఇలాగా. సో బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సింగిల్ క్రోషా, ఇక్కడ మనకి హోల్ ఉంది కదా ఫస్ట్ ఇక్కడ, సో ఇక్కడ మనం క్రోషాని ఇన్సర్ట్ చేసి ఇలాగా థ్రెడ్ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. అగైన్ మళ్ళీ మనకి సింగిల్ థ్రెడ్ వస్తుంది, మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ దాని నెక్స్ట్ హోల్ ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది కదా డిజైన్, ఇక్కడ గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్లో నుంచి మళ్ళీ మనం థ్రెడ్ని తీసుకోవాలి. మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి, అగైన్ మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ ఈ పక్క గ్యాప్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. మళ్ళీ 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇలాగా మనము ఈ డిజైన్ మొత్తం కూడా అలా స్టెప్ బై స్టెప్ మొత్తం ఫిల్ అయితే చేసుకోవాలి. మళ్ళీ అగైన్ దాని పక్క నుంచి మళ్ళీ తీసుకుంటున్నాను. ఇవి మరి గట్టిగా లాగి తీసుకోవద్దు, కొంచెం లూజ్గానే తీసుకోవాలి. ఏంటంటే మనం కింద 3 చైన్స్ తీసుకున్నాం కదా, మనం లూజ్గా కాకుండా టైట్గా తీసుకుంటే మనకి ముడత వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట మనకి అంతా. సో అందుకే మనం కింద 3 చైన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ నుంచి మనం ఆ డిస్టెన్స్ లెంత్లో తీసుకోవాలి కాబట్టి మనం కొంచెం లూజ్గానే వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఇలాగా ఈ ఆర్చ్ మొత్తం ఫిల్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట మనం శారీస్కి వేసుకుంటే. అంటే ఈ కుచ్చనే కాదు, ఏది వేసుకున్నా అంతే ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి అన్నమాట. సో మనం బ్రిడల్ శారీస్కి కూడా ఈ కుచ్చు అనేది వేసుకోవచ్చు.
సో మళ్ళీ నెక్స్ట్ ఉన్న హోల్లోంచి మళ్ళీ తీసుకుంటున్నాను గ్యాప్లో నుంచి. సో చూసారు కదా ఎంత ఈజీగా అయితే ఉంటుందో. ఇలాగా హోల్ ఆర్చ్ మొత్తం కూడా ఎక్కడెక్కడైతే మనకి ఫస్ట్ 10 వచ్చాయి కదా, ఆ 10 దగ్గర కూడా మనకి ఇలా గ్యాప్స్ ఉంటాయి. ఆ 10 గ్యాప్స్లోంచి మళ్ళీ మనం ఇలాగ తీసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఈ ఆర్చ్ మొత్తం ఫిల్ అయిపోయింది. ఇలా ఫిల్ అయిపోయిన తర్వాతకి మనం ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి దీన్ని, శారీని. ఇలా ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ పర్ల్స్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ థ్రెడ్ని ఇలాగా మనం ఫ్రంట్ సైడ్కి తిప్పుకున్న వెంటనే ఇలా థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకొని ఎక్కువ ఇక్కడ ఒక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ ఫస్ట్ ఉంటుంది కదా హోలు, ఈ ఫస్ట్ హోల్లో నుంచే మనము క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని మనం బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. తీసుకుంటే 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసేసుకోవాలి. సో మనం ఇలాగా వేసుకోవాలన్నమాట. మనం పక్కన ఉన్న హోల్ దాని కింద ఉన్న హోల్లోంచి ఇన్సర్ట్ చేయాలి ఫస్ట్ దానికి. సో మనము పక్కదానికి ఇన్సర్ట్ చేస్తే ఏంటంటే మనకి ఒకటి ఎంటీగా కనిపిస్తుంది అన్నమాట, ఒక ఆర్చ్ వచ్చేసి. సో అందుకే దాని కింద నుంచే వేసుకోవాలి, అప్పుడే మనకి లుక్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. అగైన్ మళ్ళీ కొంచెం థ్రెడ్ని అయితే ఇలాగ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ ఇంకొక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇన్సర్ట్ చేసుకొని మళ్ళీ దీని పక్కన ఉన్న ఈ హోల్లోంచి మళ్ళీ తీసేసుకొని 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసేసుకోవాలి. మళ్ళీ థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలి. ఇలాగ మనం కొంచెం ఎక్కువగా పట్టుకొని ఇన్సర్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దానివల్ల ఏంటంటే మనకి పర్ల్ని ఇన్సర్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట, థ్రెడ్ని కొంచెం అలా పట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని తీసుకుంటున్నాను. ఇలాగ మనం గట్టిగా పట్టుకోవడం వల్ల మనకి థ్రెడ్ వెనక్కి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇలా కనుక మనం పట్టుకోలేదనుకోండి, థ్రెడ్ మనకి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయి మనం వేసిన డిజైన్ అంతా కూడా కొంచెం ఇలాగ మనం గట్టిగా లాగినా వేసిన డిజైన్ మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. సో అందుకే మనము ప్రతి ఏ పర్ల్ ఇన్సర్ట్ చేసినా సరే, అది బిగ్ సైజ్ పర్ల్ అయినా స్మాల్ సైజ్ పర్ల్ అయినా ఏ పర్ల్ ఇన్సర్ట్ చేసినా సరే ఇలాగ మనం గట్టిగా పట్టుకోవాలన్నమాట థ్రెడ్ని.
సో నేను ఇక్కడికి వచ్చేసి 10 నెంబర్ క్రోషా యూజ్ చేస్తున్నాను. మీరు మళ్ళీ ఏ క్రోషా అని అడుగుతారని నేను చెప్తున్నాను. నేను ఆల్రెడీ బేసిక్ క్లాసెస్ బేసిక్ కూడా చెప్పాను అనమాట. అసలు థ్రెడ్స్ ఎలాగా తీసుకోవాలి, ఏ నెంబర్ క్రోషా వాడాలి, ఏ నెంబర్ క్రోషా అయితే మనకు కంఫర్టబుల్గా ఉంటుందనేది ఆల్రెడీ ఒక క్లాస్ ఒకటి వీడియో కూడా ఫుల్ వీడియో చేశాను. ఒకసారి దాని గురించి ఎవరికైనా డౌట్ ఉంటే కింద లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే నేను వచ్చేసి 10 నెంబర్ క్రోషా యూజ్ చేస్తున్నాను. సో మీ దగ్గర 10 కాకుండా 8 నెంబర్ క్రోషా ఉన్నా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో మళ్ళీ ఇక్కడ థ్రెడ్ని అయితే నేను ఇలా గట్టిగా పట్టుకున్నాను. మళ్ళీ దీంట్లోకి ఇన్సర్ట్ చేసి మళ్ళీ దాని పక్కనే ఉన్న దానిలోంచి హోల్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకుంటున్నాను. మళ్ళీ అగైన్ మళ్ళీ ఇంకొక పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ దాని పక్కనే ఉన్న హోల్లోంచి మళ్ళీ తీసేసుకుంటున్నాను. సో చూసారు కదా, మనకి ఇక్కడ మొత్తం 3 6 9 10 పర్ల్స్ వచ్చాయన్నమాట. మనం ఫస్ట్ 10 తీసుకున్నాం కదా కింద, సో అందుకే మనకి పైన కూడా 10 పర్ల్స్ వచ్చాయి. వచ్చిన తర్వాతకి ఇది దీని పక్కనే మళ్ళీ మనం శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని ఇలా బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ లాక్ పడిపోతుంది. ఇలాగ లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఇలాగ కొంచెం థ్రెడ్ని గట్టిగా పట్టుకోవాలి. గట్టిగా పట్టుకొని ఇక్కడ మనం బిగ్ సైజ్ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాతకి ఇది ఎంతవరకు వస్తుందో చూసుకొని, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ పర్ల్ని ఇన్సర్ట్ చేసుకునే ముందు ఇక్కడ ఇంకొక నాట్ కూడా వేసుకోవాలి. సో ఇలాగ 2 నాట్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆర్చ్ అనేది స్ట్రాంగ్ గట్టి, మనకి ముడతలు లేకుండా బ్యూటిఫుల్గా లుక్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మనకు కొంచెం ముడత పడ్డట్టుగా వచ్చేస్తుంది అనమాట. సో మనం నాట్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల అది స్ట్రైట్గా కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ ఒక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. అగైన్ ఇది ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని అక్కడ మళ్ళీ లాక్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి 5 chains, 1 2 3 4 5, 5 chains వేసుకున్న తర్వాతకి ఈ 5 చైన్స్ డిస్టెన్స్ ఎక్కడ వరకు వస్తున్నాయో చూసుకోవాలి. డిస్టెన్స్ తక్కువైనా తీసుకోవచ్చు కానీ ఎక్కువ తీసుకోవద్దు, దానివల్ల శారీ మళ్ళీ మనకి ఫోల్డ్ అయిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ అలా కొంచెం క్లాత్ ఎక్కువగా థ్రెడ్ ఎక్కువగా పట్టుకొని మళ్ళీ అక్కడ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి.
సో ఇలా పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇలాగా మనం పర్ల్కి లాక్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ అక్కడ మనకి ఇక్కడ లాక్ అయితే వేసుకోవాలి శారీకి. ఇలాగ లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఇప్పుడు మనం వచ్చేసి ఇంకొక లాక్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంకొక లాక్ అయితే వేసుకోవాలి. మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేస్తే 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ 2 లాక్స్ అయితే వచ్చాయన్నమాట, 2 నాట్స్ పడిపోయాయి. ఇప్పుడు 2 చైన్స్ తీసుకోవాలి. తీసుకొని సింగిల్ క్రోషా, దీనికి కొంచెం గ్యాప్ ఇవ్వాలంతే, మనం గ్యాప్ ఎక్కువగా తీసుకోవద్దు. ఇక్కడ జస్ట్ కొద్దిగా గ్యాప్ తీసుకొని 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇలా వచ్చిన తర్వాతకి 2 చైన్స్ తీసుకోవాలి. సింగిల్ క్రోషా ఈ గ్యాప్లోంచి మనం తీసుకోవాలి థ్రెడ్ని. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. అగైన్ ఇప్పుడు సింగిల్ క్రోషా, మళ్ళీ సేమ్ గ్యాప్లో నుంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి, మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ దీంట్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి సేమ్ గ్యాప్లోంచి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. అగైన్ మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ ఆ గ్యాప్లోంచి మళ్ళీ తీసుకోవాలి సింగిల్ క్రోషా వేసుకొని థ్రెడ్. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ సేమ్ గ్యాప్లోంచి మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి, 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇలా మొత్తం మనం 10 ఆర్చెస్ వేసుకోవాలి. సో ఇప్పుడైతే ఈ ఆర్చ్ మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. సో ఇలాగా మొత్తం ఫిల్ అయిపోయిన తర్వాతకి ఇది ఎంతవరకు వస్తుందో చూసుకొని అక్కడ మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని ఇలాగా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాతకి ఇప్పుడు 3 చైన్స్, 1 2 3, 3 చైన్స్ వేసుకొని ఈ 3 చైన్స్ ఎక్కడ వరకు వస్తున్నాయో ఎగ్జాక్ట్గా డిస్టెన్స్ చూసుకొని అక్కడ మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేయాలి. చేసి థ్రెడ్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి 2 థ్రెడ్స్లోంచి ఒకసారి తీస్తే లాక్ పడిపోతుంది. ఇప్పుడు శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి ఇలాగా. సో టర్న్ చేసుకున్న తర్వాతకి మనము సింగిల్ క్రోషా, ఇక్కడ ఫస్ట్ హోల్ ఉంది కదా, ఇక్కడ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. థ్రెడ్ని తీసుకొని 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి ఇలా తీసుకోవాలి. మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ దాని పక్కన నెక్స్ట్ ఉన్న హోల్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా, నెక్స్ట్ హోల్లోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇప్పుడు చూసారు కదా, సెకండ్ స్టెప్లో మనం ఇలా బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని వేసుకున్న దాంట్లో కూడా మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. సో ఇలా ఫిల్ అయిపోయిన తర్వాతకి ఇప్పుడు శారీని మనము ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో ఇలా ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మనం ఫస్ట్ థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాతకి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం ఇక్కడ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి దీని కింద ఉన్న హోల్లోంచే మనం క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. ఇలాగా 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. అగైన్ మళ్ళీ థ్రెడ్ని మనం కొంచెం గట్టిగా పట్టుకోవాలి. మళ్ళీ అగైన్ సెకండ్ పర్ల్ని ఇన్సర్ట్ చేయాలి. సెకండ్ పర్ల్ని ఇన్సర్ట్ చేసిన తర్వాత దాని పక్కనే ఉన్న హోల్లోంచి ఇప్పుడు మళ్ళీ థ్రెడ్ని ఇన్సర్ట్ చేసి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని మళ్ళీ బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. ఇక్కడ లాక్, మళ్ళీ థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ పర్ల్ని ఇన్సర్ట్ చేసి నెక్స్ట్ హోల్లో మళ్ళీ ఇన్సర్ట్ చేయాలి క్రోషాని. థ్రెడ్ని మళ్ళీ బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే సింగిల్ థ్రెడ్ ఉంటుంది. మళ్ళీ సింగిల్ థ్రెడ్కి మళ్ళీ పర్ల్ని ఇన్సర్ట్ చేసి మళ్ళీ నెక్స్ట్ హోల్లో మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేస్తున్నాను. చేసి థ్రెడ్ని తీసుకోవాలి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. మళ్ళీ మనకి సింగిల్ థ్రెడ్ వస్తుంది. ఇక్కడ మనం పర్ల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా, సో చూసారు కదా, ఇలాగా మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇమ్మీడియట్గా దాని పక్కనే మళ్ళీ మనం ఇంతకుముందు నాటు వేసుకున్న దాని పక్కనే నాటు వేసుకోవాలి. ఇలాగ నాటు వేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇప్పుడు బిగ్ సైజ్ పర్ల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. దీన్ని మనం ఇక్కడ లాక్ వేసుకోవాలి. సో ఇలాగా మనం వేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. సో మనకు చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది మన శారీస్కి వేసుకుంటే. ఇలాగా హోల్ శారీ మొత్తం మనం వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో ఇప్పుడు ఫైనల్గా శారీ మొత్తం అయితే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. సో కంప్లీట్ చేసిన తర్వాత లుక్ అయితే ఇలాగా ఉందన్నమాట. సో మనం 5 5 చైన్స్ ఎక్కడైతే వేసుకున్నామో అక్కడ ఇలాగా శారీ టాజిల్స్ వేసుకున్నాను. సో దీనికి వచ్చేసి నేను ఓన్లీ శారీ ఒకటే, శారీలో కలిసి ఒక్క కలర్ మాత్రమే యూజ్ చేశాను, అంటే గ్రీన్ కలర్ యూజ్ చేయలేదన్నమాట. సో ఇది ఒక్కటే యూజ్ చేశాను. ఇలాగ యూజ్ చేసి ఈ శారీ టాజిల్స్ అయితే మొత్తం కంప్లీట్ చేశాను అనమాట. సో చూడ్డానికి చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయో. సో ఏ శారీకైనా సరే ఇలాగ మనం ఈజీగా వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇలాగ శారీ టాజిల్స్ కనుక శారీకి వేసుకుంటే. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.